Hi everyone, this is Prasad. Gurukula WhatsApp గ్రూపుల్లో ఉదయం నుంచి అనేక వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఏదైతే 10, 11, 12 3 డేస్లో మనకు ఇనీషియల్గా నిన్న మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము వారికి సొసైటీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కండక్ట్ చేస్తుంది అనే విషయము తెలిసింది. బట్ ఈరోజు పొద్దునకు వచ్చేసరికి ఆ 3 డేస్లో ఉన్నటువంటి సొసైటీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది రీషెడ్యూల్ చేయబడింది. మళ్ళీ కొత్త డేట్స్ అనేవి ప్రకటిస్తాము అని చెప్పేసి చెప్పినట్టు మనకు కొన్ని మెసేజ్లు వచ్చాయి. సో ఈ విషయం గురించి ఇంకా క్లారిటీగా ఒకసారి మనము ఏం జరిగింది, మరి ఇది ఎందుకు ఆగిపోవడం జరిగింది, ఇలాంటి విషయాలన్నీ ఎంతవరకు వాస్తవం అనేది ఈ వీడియోలో మనము క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అవసరం ఉన్న వాళ్ళు షేర్ చేయండి. ఇక నేను ఈ న్యూస్ తెలిసిన వెంటనే సో దాని గురించి ఏదో ఒకటి హడావిడిగా మళ్ళీ వీడియో చేయడం, దానివల్ల ప్యానిక్ అవుతారని చెప్పేసి ఈవినింగ్ వరకు వెయిట్ చేసి సో ఏం జరిగింది కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది దాని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించాను. సో అక్కడికి వెళ్ళిన వారికి తెలిసిన వారి ద్వారా నేను తెలుసుకున్నది ఏంటంటే, ఈరోజు నిన్న ఏదైతే అన్ని వాట్సాప్ గ్రూపుల్లో మనకు సర్క్యులేట్ అయినటువంటి కొన్ని జీవో సంబంధించినటువంటి కొన్ని మనము చూసాం. ఏది 10th రోజు, 11th రోజు లైబ్రేరియన్ సంబంధించినటువంటి వాళ్ళు మైనారిటీ వెల్ఫేర్ స్కూల్స్లో వాళ్ళకి వెరిఫికేషన్ ఉంది, అండ్ 12th రోజు ఫిజికల్ డైరెక్టర్ వాళ్ళకు ఉందని చూసాం. సో దీనికి సంబంధించి ఏంటంటే రీలింక్విష్మెంట్ ఆప్షన్ ఇవ్వకుండా 1:2లో ఉన్న వాళ్ళకి ఎటువంటి పరిష్కార మార్గం చూపించకుండా డైరెక్ట్గా అలా ఎలా ఫిల్ చేస్తారు అని చెప్పేసి కొద్దిమంది ఎవరైతే 1:2లో ఉన్నటువంటి క్యాండిడేట్స్ వీళ్ళు అయితే గురుకుల బోర్డు దగ్గరికి వెళ్ళి, మేడం మరి ఇప్పుడు ముందుగా వీళ్ళను ఇక్కడ అపాయింట్ చేస్తే వీళ్ళు మళ్ళీ డిగ్రీ లెక్చరర్స్ గానో, జూనియర్ లెక్చరర్స్ గానో, పీజీటీ గానో వేరే ఇతర పోస్ట్ వస్తే అక్కడికి వెళ్ళిపోతే ఈ పోస్ట్ బ్యాక్లాగ్ అవుతుంది కదా అని చెప్పేసి వీళ్ళు వెళ్ళి అక్కడ అడగడం జరిగింది. కానీ యాక్చువల్గా ఇప్పుడు కేవలం సొసైటీ వెరిఫికేషన్ మాత్రమే అక్కడ పిలిచారు తప్ప వారికి వెబ్ కౌన్సిలింగ్ లాంటిది ఏం కండక్ట్ చేస్తా అని వాళ్ళు అసలు ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. కేవలం society certificate verification, bank account details, some other things verify చేస్తాము అనే ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇచ్చారు. కానీ వీరు వెళ్ళి అడగడం ద్వారా సరే ఇది మళ్ళీ ప్రభుత్వం మరి రీలింక్విష్మెంట్ గురించి కానీ 1:2 గురించి కానీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, ఒకసారి ప్రభుత్వం నుంచి మళ్ళీ క్లారిటీ తీసుకుందామనే ఉద్దేశంతో వీటిని రీషెడ్యూల్ చేయడం జరిగింది. సో కొత్త డేట్స్ అనేవి ఇంకా ప్రకటించలేదు. అక్కడ మనకు వాట్సాప్ గ్రూపులలో కొన్ని వాటిలో ఏం చెప్పారంటే ఈవినింగ్ లోపు మనకు వెబ్ నోట్ వస్తుంది అని చెప్పేసి దాంట్లో మనకు ఒక మెసేజ్ సర్క్యులేట్ అవుతుంది. బట్ వాళ్ళు కన్ఫామ్గా ఈవినింగ్ లోపు వెబ్ నోట్ ఇస్తామనే విషయం చెప్పకుండా సో ప్రభుత్వాన్ని కన్సల్ట్ అవుతాము, ప్రభుత్వం ఇప్పుడు ఎప్పుడెప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి 37 జీవోని, జీవో నెంబర్ 46ని వీటన్నిటిని సాల్వ్ చేయాలనే ఉద్దేశంతోనే వాటికి మంత్రివర్గ ఉపసంఘాన్ని క్రియేట్ చేసి వెబ్ పోర్టల్ క్రియేట్ చేసి ఎవరైతే బాధితుల నుంచి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని తెలుసుకొని వాటి సొల్యూషన్ మార్గాలు ఫైండ్ చేయడానికి ప్రయత్నిస్తుంది. సో అలాంటి టైంలో ఇంతమంది గురుకుల రీలింక్విష్మెంట్ ద్వారా బ్యాక్లాగ్ పోస్టులు అవ్వకుండా ఉండాలి అని ఇంతమంది పోరాడుతున్నప్పుడు సో దీనికి కూడా ఖచ్చితంగా సపోర్ట్ ఉంటుంది. దాంట్లో భాగంగా ఏ విధంగా ఈ ప్రక్రియను ముందుకు తీసుకెళ్ళాలి, ఎందుకంటే ఇలా మల్టిపుల్ టైమ్స్ ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటే డిలే అవుతుంది తప్ప మనకు సొల్యూషన్ అనేది కనిపిస్తలేదు. కాబట్టి ఇస్తే రిలింక్విష్మెంట్ ఇస్తారా, లేదంటే డౌన్ టు మెరిట్ లిస్ట్లో పోస్టులు ఫిల్ చేస్తారా, లేదంటే ఫస్ట్లో అందరికీ ఫిల్ చేసేసి మిగిలిపోయిన పోస్టుల్ని మళ్ళీ సెకండ్ లిస్ట్ ఇస్తారా, ఏదో ఒకటి కొంచెం తొందరగా ఇస్తేనే బెటర్. ఎందుకంటే చాలామంది వాళ్ళ పిల్లల్ని ఇప్పుడు మనందరికీ తెలిసింది, ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, ఇందులో 60 to 70% women candidates వాళ్ళ పిల్లల్ని స్కూల్స్లో ఎక్కడ జాయిన్ చేయాలి ఏంటి అనే దానికి తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు స్కూల్ జాయిన్ అయిన తర్వాత మన పోస్టింగ్స్ అనేవి తెలియకపోతే ఇక్కడ ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు అవి ఒక సైడ్ ట్రాన్స్ఫర్లు ప్రమోషన్ల సమస్య, 317 జీవో సమస్య, ఇక్కడ కొత్త వాళ్ళకి పోస్టింగ్ సమస్య, కొత్త వాళ్ళ పోస్టింగ్స్లో మళ్ళీ ఇక్కడ రీలింక్విష్మెంటు, సెకండ్ లిస్టు ఇవన్నీ చాలా జిగ్జాక్ అవుతున్నాయి. సో బోర్డు మీద కూడా మల్టిపుల్ టైమ్స్ ఒక్కోసారి ఉపాధ్యాయ సంఘాలు వెళ్ళి అక్కడ ఫోర్స్ చేసి వస్తాయి, మాకు ప్రమోషన్లు ఇవ్వాలి ఫస్ట్ అని. తర్వాత ఇంకా ఇంకొక గ్రూప్ వాళ్ళు 317 సమస్య పరిష్కరించమని, ఇంకొకరు వెళ్ళి మాకు 1:1 వాళ్ళకి పోస్టింగ్స్ ఇవ్వమని, ఇంకొకరు వెళ్ళి 1:2 వాళ్ళకి రీలింక్విష్మెంట్ ఇచ్చేంత వరకు పోస్టింగ్స్ 1:1 వాళ్ళకి పోస్టింగ్స్ ఇవ్వద్దని, ఇలా మల్టిపుల్ గ్రూప్స్ వెళ్ళి మల్టిపుల్ టైమ్స్ ఆఫ్ ప్రెజర్ మనకు బోర్డు మీద తీసుకొచ్చినప్పుడు బోర్డు అనేది ఇక్కడ ప్రభుత్వం సైడ్ నుంచి ఒక క్లారిటీ తీసుకొని మళ్ళీ కొత్త షెడ్యూల్ విడుదల చేద్దామనే ఉద్దేశంతోనే ఈరోజు ఆ డేట్స్ని నెక్స్ట్ రీషెడ్యూల్ చేస్తా అని చెప్పడం జరిగింది. సో మనం క్లారిటీగా విషయాన్ని అర్థం చేసుకునేది ఏంటంటే ప్రాసెస్లు ఈ ముందుకు తీసుకెళ్లాలనే దృఢ సంకల్పంతో ప్రభుత్వం ఉంది కాబట్టి మనము ఒక పాజిటివ్ వేలో ఆలోచిస్తూ ఏ వేలో జరిగితే అందరికీ ఈ ప్రాసెస్ ప్రాపర్గా జరుగుతుంది, డిలే అవ్వకుండా జరుగుతుంది, జూన్లోనే ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది, ఇవన్నీ ఆలోచించాలి. ఒక్కసారి మన దాంట్లో ఉన్న వాళ్ళు ఉపాధ్యాయ సంఘాలతో కూడా సామరస్యంగా మాట్లాడి, సార్ మీ ప్రాసెస్ని వేగవంతం అయ్యేలాగా మీరు బోర్డు మీద ప్రెజర్ తీసుకురండి సార్, మీ తర్వాత మేమే, మీది క్లియర్ అవుతే ఆ తర్వాత మాది క్లియర్ అవుతుందనే ఉద్దేశం మనము వాళ్ళకి చెప్తే వాళ్ళు ఆల్రెడీ ఉపాధ్యాయ సంఘాల్లో నాకు తెలిసిన, నాకు అందరూ అందులో పెద్ద పెద్ద వాళ్ళు తెలుసని కాదు, తెలిసిన టీచర్స్తో మాట్లాడుతున్నారు, సార్ మీ యూనియన్ మెంబర్స్తోని కొంచెం చెప్పించండి సార్, మీరు కొంచెం వేగవంతం అవుతే మాకు ప్రాసెస్ మాది స్టార్ట్ అవుతుంది, మాది స్టార్ట్ అవుతే తర్వాత సెకండ్ లిస్ట్ అనేది వస్తుంది, ఇంకా ఇతరత్ర బ్యాక్లాగ్స్ ఏమి అవ్వకుండా అన్ని ప్రాసెస్లు జూన్లోనే కంప్లీట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీది ఈ మంత్ 15th లోపు మీది కంప్లీట్ అయితే 2025 లోపు మా వెరిఫికేషన్లు కానీ మిగతా ఇంకా మిస్లీనియస్ కొన్ని పోస్టులకి అపాయింట్మెంట్స్ ఇవ్వని వాళ్ళకి ఇస్తూ మిగతా అన్నీ అందరికీ ఒకే రోజు వెబ్ కౌన్సిలింగ్ కండక్ట్ చేసి అందరికి ఒకేసారి ఏదైతే మనకు అలాట్మెంట్స్ లెటర్స్ వస్తే ఆ లెటర్స్ తీసుకెళ్ళి within in the time of స్పాన్లో జాయిన్ అవ్వమని చెప్తే, సో దాన్ని బట్టి మరి సెకండ్ లిస్టు ఇస్తారా, ఈ వీళ్ళ రీలింక్విష్మెంట్ అడిగిన తర్వాతనే సెకండ్ లిస్ట్ ఇస్తారా, సో ఏదో ఒకటి తెలుస్తుంది. ప్రాసెస్ అనేది ఎలా చేయాలి, ఒకరు ఇప్పుడు ఉపాధ్యాయ సంఘాల వాళ్ళు వెళ్ళి బోర్డు ముందు కూర్చొని ఏమంటారు, మా ట్రాన్స్ఫర్లు ప్రమోషన్ అయ్యేంత వరకు కొత్త వాళ్ళకి రిక్రూట్మెంట్ ఆపేసేయండి, పోస్టింగ్స్ ఆపేసేయండి అని వాళ్ళు ఒక మనకు 3-4 మంత్స్ బ్యాకే బోర్డుకి అల్టిమేటం ఇచ్చేసారు. సో దానివల్ల అది కూడా ఒక రకం జెన్యూన్, ఎందుకంటే వాళ్ళు ఒక ప్రమోషన్లు ట్రాన్స్ఫర్లు అయిపోతేనే ఎక్కడైతే కొత్త ఖాళీలు కొత్తగా ఉంటాయో అది తెలుస్తుంది, ఆ ప్లేస్లోకి కొత్త వాళ్ళు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొత్త వాళ్ళకి సంబంధించిన 1:1 ఫిల్ చేయడానికి బోర్డు ముందుకు రావాలంటే సీనియర్లు ప్రీవియస్గా వాళ్ళు పెడుతున్నటువంటి కండిషన్లు చాలా ఉన్నాయి. దాంట్లో ఏదైతే ఈ 317 GO plus ఇంకో కొన్ని స్పౌజ్ సంబంధించిన ఇతరత్ర అన్ని ఇష్యూస్ సంబంధించి అవన్నీ క్లియర్ చేసేసి ఇమీడియట్గా మనకు ఈ మంత్ 20 నుంచైనా మన ప్రాసెస్ స్టార్ట్ చేస్తే అట్లీస్ట్ జూన్ ఎండింగ్ లోపు మనందరికీ మన అలాట్మెంట్స్ మన చేతికి వస్తాయి. కాబట్టి మనం కూడా 1:2లో ఉన్న వాళ్ళైనా సరే, 1:1లో ఉన్న వాళ్ళైనా సరే సమస్యను ఎంత తొందరగా పరిష్కారం ఎంత వీలైతే అంత తొందరగా పరిష్కారం అయ్యే విధంగా చూసుకోవాలి. ఇంకా ఈ మిగతా 7 డిస్ట్రిక్ట్స్ వాళ్ళన్న అదైతే దానికి ఏం సమస్య లేదు, వాళ్ళకి ఎటువంటి అడ్డంకి లేదు. ఈ వితిన్ 2-3 డేస్లో వీళ్ళు ఏదో డిసిషన్ తీసుకొని ఇస్తే మాత్రం అందరికి ఒకసారి ఇస్తారు. మళ్ళీ పదే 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 మీరు టెన్షన్ పడుతూ కామెంట్ సెక్షన్లో పెట్టకండి, మా 7 డిస్ట్రిక్ట్స్ పరిస్థితి ఏంది, ఎలక్షన్ కోడ్ ఇంకా అయిపోలేదు, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ కౌంటింగ్ ఇంకా నడుస్తుంది. సో కోడ్ అయిపోగానే మీ గురించి డిసిషన్ తీసుకుంటారు, అదేం ప్రాబ్లం లేదు. ఇతరత్ర కేసులు కానీ ఇంకా క్రాఫ్ట్ మ్యూజిక్ వాళ్ళు మీ రిప్రజెంటేషన్ ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు 1:1 వాళ్ళు వెళ్తున్నారు బోర్డు దగ్గరికి, 1:2 వాళ్ళు వెళ్తున్నారు, ఉపాధ్యాయ సంఘాలు వెళ్తున్నారు, 317 GO వాళ్ళు వెళ్తున్నారు, వీళ్ళు వీళ్ళు వెళ్ళి వీళ్ళు రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. సో ఆ టైంలో సపరేట్గా మీ సమస్య గురించి మీరు మాత్రమే వాళ్ళకి క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి వెళ్ళి మీ ప్రాపర్గా మీ సమస్య ఏంటో బోర్డుకు చెప్పి పరిష్కారం చేయించుకునే మార్గాలు చూడండి. సపరేట్ ఏ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏఎన్యూ వాళ్ళందరూ ఒక గ్రూప్గా, లేదంటే మిగతా వాళ్ళందరూ ఒక గ్రూప్గా మీ గ్రూప్లో ఫామ్ అయ్యి దాంట్లో మీ సమస్యలు ఏంటో డిస్కస్ చేసుకుని, ఆల్రెడీ చాలా గ్రూప్స్ ఉన్నాయి, దాంట్లో సమస్యలు డిస్కషన్ జరుగుతున్నాయి. బట్ పాజిటివ్గా వెళ్ళి సమస్య పరిష్కారం జరిగే విధంగా చూసుకుందాం. జూన్ ఎండింగ్ లోపు అన్ని పోస్టింగ్స్ వచ్చేలాగా చూసుకుందాం. ఇప్పుడు ఈరోజు విషయానికి వస్తే కంప్లీట్గా ప్రాసెస్ ఆగిపోయింది ఏదో మళ్ళీ ఇది ఇది అది అని ఏం టెన్షన్ పడకండి, రీషెడ్యూల్ అవుతుంది. ప్రభుత్వం నుంచి రీలింక్విష్మెంట్ గురించి కానీ మిగతా సెకండ్ లిస్ట్ గురించి కానీ క్లారిటీ రాగానే బోర్డు మళ్ళీ కొత్త డేట్స్ ఇస్తుంది. ఆలోపు ఈ ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు ప్రాసెస్ పూర్తి చేసి అందరికీ ఒకేసారి పోస్టింగ్స్ అయితే ఈ జూన్ నెలలో వస్తాయి. దాని గురించి మనము కమింగ్ డేస్లో రేపు ఎల్లుండి ఇంకా ఈ ట్రాన్స్ఫర్లు ప్రమోషన్ల ప్రాసెస్ ఎలా జరుగుతుందనే దాన్ని బట్టి మనం ఏం చేద్దాం, మన కార్యాచరణ ఏంటనేది సో దాని గురించి కూడా ఆలోచించి డిస్కషన్ చేద్దాం. ఒకవేళ డిలే అయితే ఆ తర్వాత మనము చేయాల్సింది ఏంటి, మరి అందరికందరము 1:1 వాళ్ళందరం హైదరాబాద్కి వెళ్ళి మరి సెక్రటేరియట్ దగ్గరికి కానీ లేదంటే గురుకుల బోర్డు దగ్గరికి వెళ్ళి మన బాధలు చెప్పుకోవడమా, లేకపోతే అది ఇక నెక్స్ట్ లెవెల్. ఫస్ట్ లెవెల్ అయితే మాత్రం ఇప్పుడు ఈ ప్రాసెస్ నడుస్తూ ఉన్నప్పుడు మనం ఏం ఇంకా డిసిషన్ ఏం ఆలోచించలేము. ఎందుకంటే మనం ఏదైనా గట్టిగా ఏదైనా ఇంకా చేస్తే ఎవరైనా చెప్తారు, అరే బాబు అక్కడ ట్రాన్స్ఫర్లు ప్రమోషన్ల ప్రాసెస్ నడుస్తుంటే మధ్యలో నీళ్ళు లేనిది అని అంటారు. కాబట్టి మనము అప్పటి వరకు ఆగకుండా అప్పటి వరకు మన రిప్రజెంటేషన్ ఇస్తూ, మనం చెప్తూ, మన సమస్య చెప్తూ తొందరగా ఇవ్వండి సార్, దీనివల్ల ఇలా ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, లేదా ప్రైవేట్ స్కూల్స్లో పిల్లల్ని జాయిన్ చేయడం కానీ ఇంకా ఇంకా ఇతర చాలా సమస్యలు ఉన్నాయి, వాటన్నిటి గురించి చాలా వీడియోస్లో చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్పడానికి ఇబ్బంది ఉంది. కాబట్టి మా సమస్యలు ఇవి ఉన్నాయి సార్, తొందరగా ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు కంప్లీట్ చేసి మా 1:1 వాళ్ళకి, తర్వాత 1:2 వాళ్ళకి, ఇంకా ఇతర ఆర్ట్ క్రాఫ్ట్ వాళ్ళకి ఈ సమస్యలన్నీ క్లియర్ చేయండి, మాకు జూన్లోనే పోస్టింగ్స్ ఇవ్వండి అని చెప్పేసి మనము ఈ గ్యాప్లో వాళ్ళకి ఉపాధ్యాయ సంఘాల త్రూ కానీ బోర్డు త్రూ కానీ మనం మన సమస్యను చెప్తే ఈరోజు 1:1 2 వాళ్ళు వెళ్ళినంటే 1:1గా 1:1లో వాళ్ళు కూడా కొద్దిమంది వెళ్ళి అక్కడ బోర్డుకి మనము మన ప్రాబ్లమ్స్ చెప్తే ఈ ప్రాసెస్ అనేది కొంచెం వేగం అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఇప్పటివరకు ఉన్న సమాచారం. రానున్న వీడియోస్లో రానున్న రోజుల్లో జరగబోయే పరిణామాలను బట్టి మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. All the best.